శుభోదయం. ఈనాటి విశేషం Shiva Dolotsavam Uttama Manvadi. విశేషించి శివపార్వతుల కళ్యాణం ఈరోజు నిర్వహించాలి అని మనకు సంప్రదాయం చెబుతుంది. సతీదేవి తండ్రి గారు ఏదో అన్నారు అన్న కోపంతో యోగాగ్నిలో శరీరాన్ని విడిచిపెట్టి ఆ పిమ్మట మేనా హిమవంతులకు కుమార్తెగా జన్మించింది. పార్వతి అన్న పేరిట పెరిగి పెద్దదైంది. పరమేశ్వరునే భర్తగా కోరుకొని తీవ్రమైన తపస్సు చేసింది. పరమేశ్వరుడు పార్వతి ఎందుకు కరుణ చూపాడు. ఈ చైత్రశుద్ధ తదియ రోజున అనుగ్రహం చూపించాడు. ఆ పార్వతీదేవిని వివాహమాడేందుకై తన సంసిద్ధతను వ్యక్తపరచాడు. ఈ రోజున Shiva Dolotsavam అన్న పేరిట ఈశ్వరుడు పార్వతీదేవి ఆది దంపతులను వాగర్థ ఇవ సంపృక్తో వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరో వందే పార్వతీ పరమేశ్వరు కాళిదాస వాక్యాన్ని స్మరించుకుంటూ ఆ ఇరువురిని డోలా ఊయలలో ఉంచి ఊచడం ఒక సంప్రదాయం. Shiva Dolotsavam అని ఈ ఉత్సవానికి పేరు. అలాగే ఈ రోజున తదియ తిథికి గౌరీదేవి ఆధిపత్యం కలిగి ఉంటుంది కనుక ఈ రోజున పార్వతీదేవిని అర్చించాలి. అలాగే Uttama Manvadi, యుగాదులు మన్వాదులు ఇలా వచ్చినప్పుడు ఆ రోజున మనం దానం చెయ్యాలి. ఈ మనువులు 14 మంది, అందులో మూడవ వాడు అయిన ఉత్తముడి మనువు రాజరికం ప్రారంభమైన కాలం ఈ రోజున కనుక దీనికి Uttama Manvadi అని పేరు. 14 మంది మనువులలో మూడవ వాడైనటువంటి ఈ ఉత్తానపాదుడి కథ, ఉత్తముడి కథ చాలా చిత్రంగా ఉంటుంది. మానవాధీశ్వర మనువు తామసుండనగా ఉత్తముని భ్రాత, అది ఒక గజేంద్ర మోక్ష కథ ఆరంభ పద్యం. ఇది ఉత్తముడి కథ. ఈ ఉత్తానపాదుడు అనేవాడు సురుచి అతని ఇల్లాలు, వారికి సంతానం సురుచి యందు ఉత్తముడు అనే కుమారుడు పుట్టాడు. పరిపాలనా దక్షుడు, ధార్మికుడు. అతని భార్య బభ్రుసుత. అయితే ఏవో కారణాల చేత ఈ ఉత్తముడు తన భార్యను విడిచిపెట్టాడు. కొంతకాలం గడిచింది. ఆవిడ కూడా అడవులలో ఎక్కడో తపస్సు చేసుకుంటూ ఉన్నది. ఇల్లాలు లేదు, ఆనందంగా ఉన్నాడు ఉత్తముడు, ప్రశాంతంగా లేదులే నా పని నేను చేసుకుంటున్నాను అనుకుంటున్నాడు. ఇలా ఉండగా ఒకనాడు అతని రాజ్యానికి, అతని సభకు ఒక బ్రాహ్మడు వచ్చాడు. మహారాజా, మా ఇల్లాలు తప్పిపోయింది, మా ఇల్లాలని మీరు వెతికి పెట్టాలి అని అభ్యర్థించాడు. ఉత్తముడు అడిగాడు కదా, మీ ఇల్లాలు ఎలా ఉంటుంది అని.
ఆ బ్రాహ్మడు అన్నాడు, మా ఇల్లాలు కొద్దిగా నలుపుగా ఉంటుంది, కురూపిగా ఉంటుంది, చూడడానికి మీ బోటి వారి దృష్టిలో, లోకుల దృష్టిలో అందవికారిగా ఉంటుంది, వాక్కు కూడా కఠినంగా ఉంటుంది, జుత్తు కూడా చిందరవందరగా చింపిరిగా ఉంటుంది అంటూ ఏదో విధంగా వర్ణించుకుంటూ వచ్చాడు. ఉత్తముడు, అలాంటి భార్య ఎందుకు వెతుకుతున్నావు నువ్వు అన్నాడు. ఆ బ్రాహ్మడు అన్నాడు, భార్యాత్వం అంటే ఏమిటి, భర్తృత్వం అంటే ఏమిటి? బాహ్యంగా ఉండేటటువంటి అందమే ప్రామాణికంగా తీసుకుంటామా మనం? కాదు. భగవంతుడు ఏ జంటకు ఎవరిని ఏ విధంగా కూర్చిపెట్టాడో అలా కూర్చబడిన ఆ జంటలు ఈ లోకంలో దాంపత్య ధర్మాన్ని అనుసరించాలి. ఎలా ఉన్నా భార్య భార్య అవుతుంది, ఎట్లా కనిపించినా భర్త భర్తే అవుతాడు. శ్రీమద్ రామాయణంలో సీతాదేవి గడ్డి పరక అలా మధ్యన వేసి భర్త ఎటువంటి వాడైనా కూడా నాకు దైవంతో సమానమే, నాకేమిటి, యావత్ భారతదేశంలో ఉండేటటువంటి ఏ పతివ్రతామ తల్లికైనా కూడా భర్త దైవంతో సమానం అనే నీతిని, బోధను ఆ రావణునకు ఇలా తెలియజేస్తుంది. ఇలా ఎన్నో విధాలుగా ఆ బ్రాహ్మడు ఉత్తమునకు బోధ చేశాడు. ఉత్తమునకు జ్ఞానోదయమైంది. తన భార్యను అన్వేషించాడు. ఆ పిమ్మట గొప్ప తపస్సు చేశాడు. వారికి కలిగిన కుమారుడు ఉత్తముడు. అతడే ఆ పిమ్మట మనువుగా మారాడు. స్వారోచిషమను సంభవం అన్న పేరిట ఎక్కడో కథ ప్రారంభమై అదేదో గ్రామము, అక్కడేదో ప్రవరుడు, ఆ పిమ్మట స్వరోచి, ఆ పిమ్మట ఈ రకంగా కథ ఎలా ఉంటుందో ఆ విధంగానే ఉత్తముడి కథ కూడా చాలా వినసొంపుగా ఉంటుంది. అది మార్కండేయ పురాణము, ఇది పద్మ పురాణం. ఏ పురాణమైతేనేం, ఏ కథ అయితేనేం, ఉత్తానపాదుడి కథ సురుచి కుమారుడు ఉత్తముడు, అతడి కుమారుడే మనువుగా అయ్యాడు. బభ్రుసుత అతని భార్య. అందంగా లేనంత మాత్రాన ఇల్లాలని విడిచిపెట్టకూడదు అనే నీతిని ఈ కథ బోధిస్తుంది. ఇలాంటి కథ ఈరోజు మనం జ్ఞాపకం చేసుకుందాం. భర్త భార్య ఒకరిని ఒకరు పరస్పరం ఎంత గౌరవించుకుంటారో, ఎంత అభిమానించుకుంటారో అందుకు ప్రత్యక్ష నిదర్శనం శివపార్వతుల కథ. ఈ తదియ Shiva Dolotsavam, ఆ గౌరీదేవిని ఈశ్వరుడు అనుగ్రహించినటువంటి రోజు కనుక భార్యాభర్తల అన్యోన్యానుపత్తి దాంపత్యానుబంధ సంబంధాలన్నీ కూడా దృఢతరం చేసే నిమిత్తమై ఈ రోజున శివపార్వతులను ఊయలలో ఉంచి ఊచడం, అలాగే శివపార్వతుల కళ్యాణం జరిపించడం, అలాగే శివ పురాణం చదవడం, అన్నింటికంటే కూడా మించి శివ పురాణాన్ని ఎవరికైనా దానం చెయ్యడం, వీటి వలన మనకు శివానుగ్రహం కలుగుతుంది అని సంప్రదాయం చెబుతుంది. ఇవి ఈనాటి విశేష అంశాలు. ప్రత్యేకించి జ్ఞాపకం పెట్టుకుందాం. Shiva Dolotsavam, అలాగే Uttama Manvadi.
యుగాదులు, మన్వాదులు ఇలాంటివి వచ్చినప్పుడు ప్రత్యేకించి దానం చెయ్యాలి. ప్రపాదానం, నీటి కుండను ఈ రోజున మనం కేంద్రాలలో, చలి కేంద్రాలలో ఎక్కడైతే నీటి దాహతి తీర్చే నిమిత్తమై ఏర్పాట్లు చేస్తారో అలాంటి చలివేంద్రాలలో మనం నీటి కుండను ఏర్పాటు చేద్దాం. దాహతి తీర్చేటటువంటి పుణ్యం కట్టుకొని పుణ్య బలాన్ని పెంచుకుందాం. అందరి క్షేమాన్ని కోరుకుందాం. అందరూ ఆనందంగా ఉండాలి అని కోరుకుంటూ మరిన్ని విశేషాంశాలతో మళ్ళీ రేపు కలుసుకుందాం అని ఆశిస్తూ శుభమస్తు.